శాకంబరి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం కావడంతో తెల్లవారుజాము నుంచి భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనానికి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచే కాదండి, చుట్టుపక్కల నలుమూలల నుంచి కూడా, దేశ విదేశాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడైతే భక్తులు తరలి రావడం జరుగుతుంది. మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నిర్మల్ కుమార్ బండారి. నేను telangana ఐటీ అసోసియేషన్కి మన warangal తరఫు నుంచి డిస్ట్రిక్ట్ సెక్రటరీ, అది కాకుండా స్టేట్ సెక్రటరీ కూడా.
ఓకే.
సో నేను ఈ ఆషాఢ మాసంలో మనకి శాకంబరి ఉత్సవాల్లో భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను. సో మా ఐటీ ఉద్యోగులకు కూడా ఈ శుక్రవారం అమ్మవారిని దర్శించుకున్నాక మాకు చాలా లైక్ ఏమంటారు అంటే భక్తికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు బేసిక్గా మేము హైదరాబాద్లో వర్క్ చేసుకొని ఇక్కడ రావడం, హైదరాబాద్కి నుంచి మళ్ళీ warangalకి రావడం, ఎందుకంటే warangal మా ఆ, మా జన్మస్థలం కాబట్టి ఇక్కడికి వచ్చి మేము అమ్మవారిని దర్శించుకొని వెళ్తే మాకు చాలా లాభకరంగా జరుగుతుంది. మాకు మన పనిలో కూడా మంచి జరుగుతుంది, అమ్మవారు మంచిగా దీవిస్తున్నారు. మళ్ళీ ఎస్పెషల్లీ ఆషాఢ మాసంలో అది కూడా ఈ టైంలో మాకు అమ్మవారిని దర్శించుకోవడం అంటే ఇప్పుడు రథయాత్ర కూడా ఉంది ఈ ఆ, మన మంగళవారం రోజు.
రేపు రేపు
సో అది ఆ రథయాత్రకు చాలామంది వచ్చి మన ఇప్పుడు కూరగాయలతోని అమ్మవారిని అలంకరించి బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో చాలామంది భక్తులు రావడం, ఇలా ఒకసారి భద్రకాళి గుడికి కూడా చాలా ఆ, ఏమంటారంటే ప్రతిష్టకి ఆ, గాంచిన ఈ భద్రకాళి గుడిని చాలా పెద్దగా కూడా చేస్తున్నారని చెప్పి విన్నాను. సో ఇలా డెవలప్మెంట్ అవ్వడానికి మన warangal తరఫు నుంచి మన ప్రజలకు కూడా కానీ telangana తరఫు నుంచి ప్రజలకు కానీ చాలా ఆనందకరంగా ఉంది. ఆ, ఈ ఈ ఈ డెవలప్మెంట్ చేస్తున్న మినిస్టర్స్ కానీ పొలిటీషియన్స్ కానీ దేవస్థానం వారి ఆ, సభ్యులకు కానీ నా తరఫు నుంచి చాలా ధన్యవాదాలు. సో థ్యాంక్ యూ రజనీ గారు.
నచ్చిందండి అమ్మ అమ్మవారి దర్శనం అనేది రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. బట్ మనకి ఎక్కువ స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ బాధ అనిపించినప్పుడు కానీ ఎక్కడికి వెళ్ళాలంటే కూడా ఫస్ట్ warangal వాళ్ళందరూ భద్రకాళి అమ్మవారికే వస్తే రిలాక్స్ అవుతాం అంటారు.
అవును.
అది మీకు ఎలా అనిపిస్తుంది?
సో ఇప్పుడు ఎలా అంటే బేసిక్గా చాలామంది ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కానీ అట్లాంటి దుఃఖ సం- ఆ, సమీపంలో అమ్మవారిని దర్శించుకున్నప్పుడు ఏదో తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది మాకు. ఎందుకంటే ఏదో తెలియని ఒక kind of inner inner confidence వచ్చేసి మేము ఏదైనా పనులు చేసుకోవడానికి కూడా ముందుంటాము. బిజినెస్ పరంగా కానీ ఆఫీస్ పరంగా కానీ దేని దేని పరంగా కానీ ఆ, ఇ- ఇది ఒక అమ్మవారు ఏమన్నా మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ అమ్మవారిని దర్శించుకుంటే అది తెలియని ఫీలింగ్ అనమాట. అదేదో జస్ట్ ఇన్నర్ ఫీలింగ్ అనే చెప్పలేము. సో దాని ద్వారా మనకి మంచి జరుగుతుందని ఇప్పుడు కోరుకోవడానికి అమ్మవారి దగ్గరికి వస్తాం. ఎస్పెషల్లీ ఈ టైంలో రావడం అనేది చాలా ఆనందకరంగా ఉంది నాకు. సో దేశ ఎక్క ఎక్కడి నుంచో కాదు, మన దేశవ్యాప్తంగా వస్తున్నారు జనాలు ఇక్కడికి. ఎందుకంటే అమ్మవారు అనేది చాలా కోహినూరు డైమండ్, ఎస్పెషల్లీ నేను విన్నాను కోహినూరు డైమండ్ అనేది అమ్మవారికి సం ఆ, ఆ, చెందినది. సో అది అనేది మనకి ఓన్లీ అమ్మవారు భద్రకాళి అమ్మవారు చెందినది కాబట్టి చాలా ప్రసిద్ధిగాంచింది. అది ప్రపంచవ్యాప్తంగా చాలామంది తెలిసిన కోహినూరు డైమండ్ అమ్మవారిది కా- కావడానికి మనం ఒక పెద్ద ఆ, ఆ- ఆనందకరంగా అనుకోవాలి ప్లస్ మనకు ఒకటి అదే గర్వంగా అనుకోవాలి warangal warangal ప్రజలందరికీ. సో ఇలాంటి సమయంలో మనం దర్శించుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది నాకు కూడా థ్యాంక్ యూ.
మనతో ఇంకొంతమంది భక్తులు ఉన్నారు వారితో మాట్లాడదాం. హాయ్ అండి మీ పేరు?
ప్రియాంక.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే హన్మకొండ.
ఓకే, ఎట్లా అనిపించింది అమ్మవారి దర్శనం? ఎంత సమయం పట్టింది?
మంచిగా అనిపించింది ఇవాళ క్రౌడ్ కూడా చాలా బా బాగానే ఉన్నట్టు అనిపించింది ఫ్రైడే కాబట్టి ఓకే ఓకే, బాగుంది మంచిగా ఉంది.
శుక్రవారం కాబట్టి ఆబ్వియస్లీ ఉంటుంది. ఆ.
ఇంకా గుడి డెవలప్ చేస్తాను కాబట్టి ఇది మంచి అనిపిస్తుంది.
ఓకే అంటే మనం చాలా ఆలయాలు చూసుంటాం కానీ భద్రకాళి అమ్మవారి ఆలయానికి ఎటు వెళ్ళినా సరే ఏ పని మీద వెళ్ళినా ముఖ్యంగా ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు అన్ని ఆలయాల కంటే కూడా ఈ ఆలయం ఎందుకు అంత ప్రత్యేకత?
అవును మేము కూడా ఆ, అమ్మవారి మహిమ అంత బాగుంటుంది కాబట్టి అట్లా.
ఉమ్.
ఇప్పుడు మేము కూడా వేరే వర్క్ మీద వెళ్దామని ఇటు వచ్చినాం. వచ్చి దర్శనం చేసుకొని వేరే బయటికి వెళ్తున్నాం. మంచి అమ్మవారి దగ్గరికి వస్తే కొంచెం అది ఆ ఫీల్ వేరే మంచిగా ఉంటుంది కదా అని.
అంటే హ్యాపీనెస్ కనిపిస్తుంది మీలో.
హ్యాపీనెస్ బాగుంటుంది.
ఓకే, ఫ్యామిలీతో అందరితో కలిసి వచ్చారా, ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ అందరితో కలిసి వచ్చినాం.
ఓకే ఓకే, అంటే గతంలో కూడా కోరికలు కోరుకుని ఉంటారు తీరా ఏమన్నా?
చాలాసార్లు వచ్చినాం. ఎటు వెళ్ళినా కొంచెం అమ్మవారి గుడికి ఇటు సైడ్ వెళ్ళాలంటే అమ్మవారి గుడికి వచ్చి వెళ్దామని ఫీల్ అంతే ఇక.
ఉమ్. అంటే వెళ్ళకుండా దర్శనం అవ్వకుండా వెళ్తే ఖచ్చితంగా ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది ఓకే థ్యాంక్ యూ అండి ఎలా అనిపించిందండి దర్శనం?
ఉమ్, మంచిగా అనిపిస్తుంది అవును
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
అటు
చాలా బాగున్నాయి.
ఎంతసేపు పట్టింది మీకు దర్శనానికి సమయం హాఫ్ అన్ అవర్ నిలబడ్డారు క్యూ లైన్లో ఓకే అంటే హాఫ్ అన్ అవర్ నిలబడ్డారు అమ్మవారిని చూడగానే ఎలా అనిపించింది
హాఫ్ అన్ అవర్ పట్టింది. అవును. అవును. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నవరాత్రుల్లో దర్శనం చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యా.
ఉమ్, అంటే ఈ శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా సత్ఫలితాలు ఉంటాయని కూడా పూజారి గారు చెప్తున్నారు కదా
అవునండి. నమ్మకంతోనే వచ్చిన.
ఓకే హాయ్ అండి మీ పేరు ఎలా అనిపించింది అమ్మవారు అంటే ఇదే మొదటిసారి ఇంతకుముందు
హాయ్ అండి. సంధ్యారాణి. చాలా బాగా అనిపించిందండి. అవునండి. ఇంత్ ఇదే మొదటిసారి రావడము. చాలా
అంటే చాలా ఆలయాలు చూసుంటారు ఈ భద్రకాళి ఆలయం ఎలా అనిపిస్తుంది
చాలా బావుందండి. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. చాలా బావుంది.
రావాలనే వాళ్ళకి ఏం చెప్తారు అంటే ఇప్పటి వరకు రాలేని వాళ్ళకి గుడికి రావాలంటే ఏం చెప్తారు
చాలా అమ్మవారు మహిమ గల్లవారు. దర్శనం చేసుకుంటే బావుంటది. అంతా మంచి జరుగుతది.
ఓకే కోరుకున్నారా కోరిక మరి గట్టి కోరిక కోరికినట్టున్నారు హాయ్ అండి
అవునండి.
బాగున్నారా నేను గుర్తుపట్టిందా లేదా నేను భలే వాళ్ళ అక్కని.
బాగున్నాం లేదండి ఓకే ఓకే రెడీ అమ్మవారి దర్శనం ఎలా అయింది అంటే ఎంత సమయం పట్టింది మీకు
డీలే
పావు గంటలో పట్టింది.
ఉమ్, ఎట్లా అనిపించింది దర్శనం అమ్మవారు
అవే ఉన్నాయి.
బాగానే అనిపించింది.
ఉమ్, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా దర్శనం ఉమ్, ఎట్లా అనిపిస్తుంది అమ్మ అమ్మవారి గుడికి వస్తుంటే చాలా ఆలయాలు ఉన్నాయి కానీ భద్రకాళికి ఖచ్చితంగా వస్తారు అందరూ ఉమ్.
వచ్చాం చాలా సార్లు వచ్చాం. అవును కన్ఫర్మ్ అవును కన్ఫామ్గా బాగానే వస్తుంది. ఓకే.
ఎట్లా అనిపిస్తుంది అండి మీకు అమ్మవారి ఇక్కడ ఏర్పాట్లు కానివ్వండి, శాకాంబరి ఉత్సవాలు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు, క్యూ లైన్ కానివ్వండి, మంచినీటి సదుపాయం, ఇదంతా ఎలా ఉంది?
భద్రకాళి అమ్మవారు ఇక్కడ ఏంటంటే ఇది చరిత్రలో ఒక కాకతీయుల కాలం నుంచి ఉన్నది కాబట్టి ఒక నమ్మకం అందరికి. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా కోరికలు కోరుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. ఏర్పాట్లు కూడా బాగున్నాయి ఇక్కడ పర్లేదు.
మంచిగా అంటే అందరికీ సదుపాయంగా ఉన్నాయి ఓకే.
బాగున్నాయి.
చూస్తున్నారు కదా ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్ని బాగున్నాయని చెప్తున్నారు. ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లా అనిపించిందండి దర్శనం అమ్మవారిది?
బాగుంది సదుపాయాలు కూడా చాలా బాగున్నాయి. టెంపుల్ లోపల కూడా బాగుంది. అన్ని విధాలు బాగుంది.
ఎట్లుందమ్మా అమ్మవారి దర్శనం ఆ, ఆషాఢంలో శాకాంబరి ఉత్సవాలు ఇవాళ తొమ్మిదో రోజు దర్శనం శుక్రవారం అది కూడా ఎలా ఉంది ఉమ్, చాలా సంతోషంగా ఉన్నావు ఆ,
చాలా బాగున్నదమ్మా అమ్మవారు. మంచిగా ఉన్నది బాగు బాగున్నది. సంతోషంగా ఉన్నది. అమ్మవారు నన్ను కనకరించి.
ఆ, అంటే కోరిన కోరికలు తీరుతున్నాయి ఓకే మీ పేరమ్మా
సరే.
స్వరూప బాగున్నది అమ్మవారు ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి వాటికి తొమ్మిదో రోజు లాస్ట్ శుక్రవారం నవరాత్రులలో ఆ, మేము ఎప్పటికి వస్తాం ఇక్కడే లోకలే.
ఎట్లా అనిపించింది అమ్మవారి దర్శనం ఉమ్. అంటే ఇప్పటికి వస్తుంటారు అమ్మవారు? ఆ, ఎట్లా అనిపిస్తుంది అంటే మీరు ముఖ్యంగా మీ దాంట్లో కోరుకున్న కోరిక ఏమన్నా తీరిందా?
అయితే అయితే అనుకున్నాయి అయితే.
అంటే మర్చిపోలేనిది ఏదన్నా ఉందా, ఇది జరిగింది అని?
ఉన్నాయి,
చాలా ఉన్నాయి అంటారు.
ఉన్నాయి. అమ్మవారి అనుగ్రహం ఉన్నది కంపల్సరీ అందరికి. పాడి పంట వా- వానలు పండాలి, ప- వానలు పడాలి, పంటలు పండాలి లోకం సుఖ బాగుండాలి అన్ని సుఖంగా
అందరూ బాగుండాలి అంటారు వావ్. అంటే చాలా మంది నేను బాగుంటే చాలు అనుకున్నా మీరు ఉమ్.
ఆహా, లేదు ప్రజలు బాగుండాలి అన్ని వర్షాలు పడాలి పంటలు పండాలి ప్రజలు బాగుండాలి అంతే సుఖ సంతోషం
ఓకే మంచి కోరిక కోరుకున్నారు కాబట్టి అమ్మ ఖచ్చితంగా తీరుస్తుంది thank you thank you చూసారు కదా, ఆషాఢ మాసంలో అమ్మవారి శాకాంబరి ఉత్సవాల్లో భక్తులు అది కూడా శుక్రవారం రోజున పెద్ద ఎత్తున పోటెత్తడం జరిగింది.
సరే అమ్మ thank you.
అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అది కూడా ఈ శాకాంబరి ఉత్సవాల్లో ముఖ్యంగా అమ్మవారి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా సత్ఫలితాలు కలుగుతాయంటూ కూడా అటు అర్చకులు కానివ్వండి, ఇటు భక్తులు కానీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV కీప్ వాచింగ్.